Hi friends, welcome to our channel Malathi's kitchen and crafts. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం చూసి బాగుంది అనుకుంటేనే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒక రోజున అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము. సరే ఖాళీగా ఉండడం ఎందుకులే అని పొలం వెళ్ళాము. ఏంటంటే అట్టు అరటి చెట్టు చుట్టూ చిన్న చిన్న ఎక్స్ట్రా మొక్కలు వచ్చి ఉంటాయి కదా, అవి తీసేసేయడానికి వెళ్ళాము. ఆకులు కూడా ఎండిపోయిన ఆకులు తీయడానికి వెళ్ళాం. అందులోనూ వాటర్ కూడా నీళ్లు పెట్టడానికి వెళ్ళమంటే మావయ్య సర్లే ఖాళీగా ఉన్నాం కదా అని వెళ్ళాము. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది మొత్తం మా అరటి తోట అండి. మీకు ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. అసలు వరద వచ్చినప్పుడు ఎలా ఉంది చే పొలాలు అనేది మొత్తం చూపిస్తున్నాను చూపించాను ఫ్రెండ్స్ ఆ వీడియోలో. ఇది మొత్తం మొన్న ఈ మధ్య ఫ్రెండ్స్, మొత్తం వరద అంతా తగ్గిపోయాక. ఈ వీడియో ఏంటంటే మా వారు తీశారు నాకు తెలియకుండా. ఇంకా నేను చెట్లు నరుకుతుంటే సరే చూపిద్దాము అసలు ఎలా చేస్తారు రైతులు, ఎంత కష్టపడతారు అని తెలియడం కోసం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి. ఇంకా ఇదే కాదు ఫ్రెండ్స్, అసలు ఒక్క రైతు ఎంత కష్టపడతారంటే, మేము రైతుల బిడ్డలమే, మేము చాలా కష్టపడిన వాళ్ళమే. చూపిస్తున్నాను చూడండి. ప్రతిరోజు పొలం వెళ్తారు మావయ్య అత్తయ్య వాళ్ళు. ప్రతిరోజు చూసుకోవాల్సిందే పొలం అనేది. చిన్నపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకుంటారు ఫ్రెండ్స్ పొలాల్ని. ఏంటంటే అరటి గెలలు చూసారా ఎలా ఉన్నాయి చెట్లు. ఒక్కొక్క చెట్టుకి ఎంత మంచి గెలలు కాస్తాయి అంటే అవి రైతు దగ్గర చాలా తక్కువ కొంటారు జనాలు బయట మార్కెట్లో. మనం ఏంటి ఇక్కడ మన సిటీలో ఉండేవాళ్ళు కానీ కాయలు బయటకు అది అమ్మడానికి వచ్చినప్పుడు ఎంత కొంటాం మనం, డజన్ వచ్చే హండ్రెడ్కి అలా తీసుకుంటాం కదా. వాళ్ళ దగ్గర అయితే మా దగ్గర మేమే అమ్ముతున్నామండి, బయట వాళ్ళ దగ్గర దాకా ఎందుకు. మేము అమ్మేది గెల అరవై రూపాయలు లేకపోతే సెవెంటీ రూపీస్, బాగా పెద్దదైతే ఎయిటీ రూపీస్ అండి. అంతకన్నా అయితే లేదు మాకు వచ్చేది. మాకు చెట్టు మొత్తం మీద ఒక వంద మొక్కలు లేకపోతే రెండు వందల మొక్కలు ఉంటాయి మొత్తం ఎకరం చేను మొత్తం మీద. అమ్మితే ఎంత వస్తాయి చెప్పండి ఫ్రెండ్స్. అది మూడు నెలలకి నాలుగు నెలలకి వస్తుంది ఒక ఒక చెట్టుకి కాపు. చెట్టుకు వచ్చి ఒక గెల కాస్తుంది, అయిపోవాలి, మళ్ళీ రావాలి. ఎంత కష్టపడతారు రైతులు ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే మనకు తెలుసు, చాలామంది తెలుసు రైతుల కష్టం ఏంటంటే చూపిద్దాము, కొంతమంది కాకపోతే కొంతమంది కన్నా షేర్ అవుతుంది తెలుస్తుందనే ఫ్రెండ్స్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి ఏంటంటే అరటి చెట్లు పైకున్నాయి, అండరు ఇంకో పంట వేశారనమాట మావయ్య వాళ్ళు. కింద మినుము వేశారనమాట. అటుపక్క మినుము, ఇటు ఇది ఇంకో చేనండి మాదే, అది కూడా అది కూడా మినుము చేనేనండి. ఓన్లీ మినుము వేశారు. ఇది ఆల్రెడీ కింద భూమిలో ఉందండి అరటి దుంప అనేది. అది మెల్లగా ఇప్పుడే పై వస్తుంది. మొన్న వరదలకి బాగా కుళ్ళిపోయింది కదా, అది లైట్గా ఇప్పుడే వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక మినుము చే మినుము తోట అండి. ఇది చూపిస్తాను చూడండి. ఇది మొత్తం అరటి చెట్లు చూసారా ఎలా ఉన్నాయో. కొంచెం గాలి గట్టిగా వేసిందంటే పడిపోతాయి ఫ్రెండ్స్. చెట్టు గెల ఎంత ఉంది కూడా ఉండదు, పడిపోతూ ఉంటాయి. చాలా నష్టం జరుగుతుంది ఫ్రెండ్స్ రైతులకి. మాకే కాదు చాలామంది వేలల్లో ఉన్నారండి రైతుల్లో కష్టపడేవాళ్ళు. తెలుసు తెలుసు రైతుల కష్టం తెలుసు అనుకున్న వాళ్ళకే ఇది అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్, వాళ్ళ కష్టం అనేది.
మీలో కూడా ఉండుంటారు రైతు రైతులు అనేవాళ్ళు ఉంటారు, రైతు బిడ్డలు అయ్యి ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి వాళ్ళ కష్టం అనేది తెలుసుకోండి. నేను ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను, నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. నేను వరదలు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా కష్టపడతారు, వాళ్ళు ఎలా వెళ్తారు, ఎంత నష్టపోయారు అనేది చూపించి చెప్పాను ఫ్రెండ్స్. అందులో ఒకసారి చూడండి. ఇది మొత్తం మా అరటి తోట అండి. నీళ్లు పెడతానికి వెళ్ళాము, అది కూడా నీళ్ళు వస్తున్నాయి. బోర్ అనేది ఆన్ చేసి మేము ఇంకా సరే అని వాటర్ వచ్చేలోపు మేము అవి నరుక్కుంటూ వెళ్ళాము. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది మొత్తం మా పొలమేనండి. ఇది చూసారా, అరటి చెట్లకి గెల కొంచెం పెద్ద గెల కాసింది అనుకోండి, చిన్నదైనా పెద్దదైనా దానికి ఉన్న ఓపికనంతసేపు మోస్తుంది, కానీ ఏదైనా అంతే కదండి. చూసారా ఎలా పడిపోయిందో. కొంచెం గట్టి గాలి వేసిందంటే చాలండి, ఊరినే పడిపోతుంది అరటి చెట్టు అనేది. దీంట్లో వచ్చే లాభం ఏది లేదు, కానీ కొంచెము ఇదయిందంటే మొత్తం నష్టమే జరుగుతుంది ఫ్రెండ్స్ రైతులకు అనేది. ఇది చూడండి, నేను ఇంకా అలా నరుక్కుంటూ వెళ్తున్నాను. ఇంకా మా వారు చూపిద్దాము అని వీడియో తీశారు, చూపిస్తున్నాను చూడండి. ఇది ఏంటంటే ఒక్కో చెట్టుకి ఒక్కో చెట్టు ఉంచుకుని, ఒక ఆల్రెడీ గెల వచ్చేసిన చెట్టు ఏమో పైకి వెళ్ళి ఉంటుంది కదా, మళ్ళీ కింద చెట్లు వస్తూ ఉన్నాయి కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంచి మొత్తం నరికేస్తున్నాము. వస్తూనే ఉంటాయి పిలకలు అనేవి, అవి ఎప్పటికప్పుడు నరుక్కుంటూ ఉండాలి, లేకపోతే అదంతా గుబురైపోతుంది ఫ్రెండ్స్. పాములు అలాంటివి కూడా ఉంటాయి, చూసుకుంటూ చేసుకోవాలి ఫ్రెండ్స్. రైతులు ఎంత కష్టపడతారంటే వాళ్ళకి తెలియని కూడా తెలియదు కదా ఎందులో ఏముందో. ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం లేదు కదా ఫ్రెండ్స్. రైతు పొలం వెళ్తే తెలిసే ఉంటుంది మీకు కూడా, పాము కరిచి చనిపోయిన వాళ్ళనో ఏదో ఒకటి. మొన్న వాటర్ వచ్చినప్పుడైతే కొన్ని వేలల్లో వందల్లో నష్టపోయి ఉన్నారు కుటుంబాలు. చనిపోవడమే కాదండి, నీళ్ళలో మునిగి చనిపోయిన ఉన్నారు, పడవ బా బాల్తో పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మీరు వినే ఉంటారు, ఇప్పుడు వార్తల్లో చెప్తూ ఉంటారు కదా, వినే ఉంటారు. ఇది మొత్తం వీడియో మా వారు తీశారండి. నేను ఇంకా పని చేసుకుంటూ వెళ్ళాను, మొత్తం నరికేసుకుంటూ. మా బాబు ఏమో పక్కన కూర్చుని ఆడుకుంటూ రాళ్లతో వాటితో ఆడుకుంటూ ఉన్నాడు. ఇలాంటి తోటలు ఇప్పుడు ఈ మధ్య వరద వచ్చింది కదండి, అస్సలు చెప్పులు లేకుండా అనేది పని అయితే చేయకూడదండి. ఏంటంటే గాజు పెంకులు అలాంటివన్నీ కొట్టుకొచ్చినాయి అన్నమాట వరదల్లో. నేనైతే రెండు మూడు చూశాను కూడా పెద్ద పెద్ద, ఇవి తీసి ఇంకా గట్టు పక్కన పక్కన పెట్టాను, ఎవరో ఒకళ్ళు తిరుగుతూ ఉంటారు అని. చూపిస్తాను చూడండి మీకు. గాజు సీసాలు కానీ గాజు పెంకులు కానీ ఎంత పెద్ద పెద్దవి వచ్చినాయో తెలియదు కదా మరి వాటర్లో, అలాంటి వాటర్లోనే తిరుగుతూ చూసుకున్నారు రైతులు అనేది. ఆ వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుంది వరద వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, అసలు ఎలా వెళ్ళి తెచ్చుకుంటారు రైతులు, పంట ఎంత ఎలా పోయింది, ఎంత నష్టపోయా పోయారు అనేది మొత్తం చూపించాను ఫ్రెండ్స్, ఎంత వాటర్ వచ్చింది అనేది దాంట్లో. ఇలా మొత్తం నరుక్కుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. నేనేదో ఒకరోజు రెండు రోజులు చేసామే కానీ అంతకుముందు చేసేవాళ్ళం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మేము విజయవాడలో ఉండడం కదా, కానీ అత్తయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి వెళ్తూనే ఉంటాం పొలము, ఖాళీగా ఉంటాం కదా ఎందుకని చిన్న చిన్న పనులన్నా చేసుకోవడానికి, మిరపకాయలు కోయడం అని లేకపోతే ఏదో ఒకటి.
చూ మళ్ళీ ఈసారి మళ్ళీ ఈసారి మళ్ళీ పొలం వెళ్ళినప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, వేరేది ఏదన్నా వేసినప్పుడు పంట అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే బోర్ వాటర్ అనేది. మాకు ఇంకా వాటర్ ఇది దీనికైతే చాలా అమౌంట్, ఇంకో నలుగురు మీద ఐదుగురు మీద వేసుకుంటారు ఈ వాటర్ అనేది. ఆ బోర్ కింద భూమిలోకి వేసుకుని భూమిలో వాటర్ తీయడానికి అది నలుగురు నాలుగు ఎకరాలు పది ఎకరాలు కలిపి మొత్తం రైతులు మొత్తం కలిపి వన్ మనీ డబ్బులు వేసుకుని అలా చేసుకుంటారు, బోరు వేయించుకుంటారు. అది ఒక ఇది మొత్తం టేక్ చెట్లు అండి మావి, చూపిస్తాను చూడండి. చేను చుట్టూ ఉన్నాయి. మాకు పొలం కొన్నప్పటి నుంచి ఉన్నాయండి అవి. మావి వాళ్ళు ఎప్పుడో చాలా మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి ఆ చెట్లు అలానే ఉన్నాయి, పెరుగుతూ కొంచెం కొంచెం పెరుగుతూ. నాకు అవే అనుకుంటాను నేను, మావయ్య ఎందుకు చాలా చెట్లు ఉన్నాయి కదా, ఒకటన్నా నరికించి మంచం చేపించవచ్చు, ఏదైనా చేపించవచ్చు కదా అంటూ ఉంటాను. మావయ్య ఏమో చేపిద్దాంలే అమ్మ అంటూ ఉంటారు. ఇదిగోండి ఇది ఇంకో ఇంకో చేను అండి, చూపిస్తున్నాను చూడండి. ఇందాక చెప్పాను కదా కింద మినుము తోట అని, చెట్లు మొత్తం చిన్నగా ఉన్నాయి చూసండి చూడండి. ఈ మధ్యనండి వరద వచ్చి వెళ్ళాక ఇవన్నీ మళ్ళీ కొంచెం కొంచెం పిలకలు వెళ్ళి కొంచెం కొంచెం పెరిగినాయండి ఇవి. ఇంకా కిందంతా ఖాళీగా ఉంది కదా అని చెప్పి అత్తయ్య వాళ్ళు మినుము తోట అనేది వేశారు. మేము నీళ్లు పెట్టాం కదా, ఇప్పుడే వచ్చినాయి వాటర్ అంతా చేలోకి, కొంచెం కొంచెం మెల్లగా వస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్క బాటలోకి బోధలోకి వెళ్తూ ఉన్నాయి వాటరు. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదేమో చెరుకు తోట అండి, చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ మాది ఈ అరటి తోట అయిపోయాక నెక్స్ట్ చెరుకేనండి, అది కూడా మీకు షేర్ చేస్తాను వీడియో. అసలు చెరుకు మొక్కలు ఎలా నాటుతారు, ఎలా వస్తాయి, అసలు ఎలా చేస్తారని కూడా చూపిస్తాను. నేను వెళ్తాను పొలం, ఆ రోజు కంపల్సరీ వెళ్ళాలి. ఇదిగోనండి బోరు, మేము కాసేపు ఎంజాయ్ చేసాం. వాటర్ అనేది చాలా బాగుంటాయి కదా అవి, పొలాలు వచ్చిన వాళ్ళందరూ అవే తాగుతారండి. ఎంత తీయగా ఉంటాయి అంటే వాటరు. నేను ఎప్పుడు ఏంటంటే పిల్లలతో తీసుకుని ఎప్పుడు వెళ్ళలేదండి. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. తనైతే వచ్చినప్పుడల్లా వెళ్ళిద్ది, వాళ్ళ మా బా వాళ్ళ తాతయ్య కానీ వాళ్ళ బాబాయ్ కానీ తీసుకెళ్తూనే ఉంటారు తన్ని. ఇగో ఫ్రెండ్స్ గెలలు చూపి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉన్నాయో అరటి గెలలు. ప్రతి చెట్టుకి ఒక్కో చెట్టుకి ఒక్కొక్క గెలే కాస్తుంది ఫ్రెండ్స్, అది మీకు తెలిసే ఉంటుంది. ఒకసారి కాసిందంటే మొత్తం తీసేస్తారు, మళ్ళీ ఇంకో చెట్టు రావాల్సిందే ఇంకా దానికి. ఆ చెట్టుకు ఆకులు ఎండిపోయి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి నరికే నరికేయడానికి వెళ్ళాము మేము. మా బాబు మా వారండి. ఇంకా టీవీఎస్ ఏంటంటే ఇటువైపు మాకు ఏట్లో కొంచెం నీళ్లు ఉన్నాయండి. మార్నింగ్ ఏంటంటే ఇంకా టీవీఎస్ అని ఏంటంటే ఇంకా అటువైపే ఉంటుందండి. ఈ వాటర్ అంతా తగ్గిపోయే వరకు ఇటువైపే ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు మావయ్య ఎప్పుడన్నా ఆయిల్ అయిపోయినప్పుడల్లా బాటిల్లో తీసుకెళ్ళి ఆయిల్ పోసుకుని పొలం వెళ్తారు బండి మీద. ఏంటంటే అరటిగెలలు అలాంటివన్నీ తీసుకొచ్చుకోవడానికి దూరం కదండి, నడవడానికి అవ్వదు కదా ఎక్కువ దూరం. ఏంటంటే ఇంకా దానివల్ల బండి అక్కడే పెట్టుకున్నాడు మావయ్య, ఈ నీళ్ళల్లో తీసుకెళ్ళడం తీసుకురావడం ఇబ్బంది కదా అని. వాటర్ అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే కొంచెం నడుము పైకి ఉన్నాయన్నమాట వాటరు. రోజు పొలం వెళ్ళే వాళ్ళు ప్రతి రైతు ఇందులోంచి వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్.
నేను అంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశానని చెప్పాను కదా, అందులో చూపించాను చూడండి ఎంత వాటర్ వచ్చిందనేది. ఆ వాటర్ మొత్తం వెళ్ళగా మిగిలిన వాటర్ అండి ఇదంతా. ఇదంతా కొంచెం పల్లం కదా, దానివల్ల ఇందులో ఉండిపోయిన వాటర్ ఇక్కడ ఉండిపోయింది. ఇంకా పొలం వెళ్ళే రైతులందరూ ఇటు వెళ్ళాల్సిందే, ఈ నీళ్ళల్లో వెళ్ళాల్సిందే. కింద కొంచెం కూడా ఏది ఆ వాటర్ నిలవ ఉండటం వల్ల ఏమి వాటర్ పాడవడం కానీ అదేం అవ్వలేదండి. చాలా బాగున్నాయి నీళ్ళు. కింద మన కాళ్ళు కూడా చక్కగా కనపడుతున్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు. నీళ్ళల్లో చూపిస్తాను చూడండి మీకు. ఏంటంటే గవ్వలు, లోపల ఇసుక అంతా ఎంత నీట్గా ఉండేది చూపిస్తాను మీకు, లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇదేంటంటే మా వారు తీశారండి వెనక నుంచి వీడియో. మార్నింగ్ పూట ఏంటంటే నేను ముందు వెళ్ళిపోయాను, నేను అత్తయ్య తర్వాత వచ్చారు మా బాబును మా వారు. ఇంకా అప్పుడు వీడియో తీయడం చూపించే అవ్వలేదు మాకు, ఈవినింగ్ తీసాం మేము ఇది ఇంటికి వెళ్ళేటప్పుడు. పొలం వెళ్ళే ప్రతి రైతు ఇటు వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్, నీళ్ళల్లో వెళ్ళాల్సిందే. పనులకు వెళ్ళే వాళ్ళు అవని, పొలాలు మామూలుగా సొంత పొలాలు చూసుకోవడానికి వెళ్ళే వాళ్ళు అవని. ఆ ఇడ్లు ఏంటంటే ఇందాక చూపించలేదు ఫ్రెండ్స్, మేము మార్నింగ్ పూట చూసాము. వాటి మీద మా చేలో నరికిన అరటిగెలలు మొత్తం ఆ ఎడ్ల బండి మీద వేసి పంపించాం ఫ్రెండ్స్. వాటి ఆ నీళ్ళలో నడవాల్సింది ఆ ఎడ్లు కూడా. ఏంటంటే అవి ఎంత నిదానంగా నడిచినాయి అంటే నాకైతే చాలా ఇది అనిపించిందండి ఫ్రెండ్స్. వాళ్ళు వాటిల్ని అవి నడవ నడవట్లా, వారి బరువు ఉన్నాయి కదా మరి అరటిగెలలు ఎన్ని ఉన్నాయంటే బండి మీద. మీకు అవి అది అక్కడ అన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. లోడ్ అవుతుంది, సారీ, చూపిస్తాను చూడండి అది కూడా మీకు. వీళ్ళు ఏంటంటే ఈ కరకట్టు ఉంది కదా ఫ్రెండ్స్, చల్లపల్లి వెళ్ళే అవనిగడ్డ చల్లపల్లి వెళ్ళే కరకట్టు ఉంది కదా, అదనమాట మా ఊరు దగ్గర. అది అంటే మా ఊరు మీద నుంచి వెళ్ళాల్సిందే మేము, అది ఆ కట్ట దాటి మా ఊర్లోకి వెళ్తామన్నమాట. తోటల ఊరు అండి మా అత్తగారి ఊరు. ఏంటంటే వాళ్ళు రోడ్డు అమ్మట వెళ్ళేవాళ్ళు నీళ్ళు బాగున్నాయి కదా అని వచ్చి కాసేపు ఎంజాయ్ చేస్తున్నారు, కారు పక్కన పెట్టుకుని చక్కగా వచ్చి. అది కూడా షూట్ చేసాము. వీళ్ళేమో చేపలు పడతాక వెళ్తున్నారు, అటు కొంచెం లోతు ఉంటాయి కదా వాటర్. అవి కూడా పడవలు చూపిస్తున్నాను చూసారా, నాటు పడవలు, మోటార్ పడవలు అన్నీ ఈ టైంలో పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ ఎక్కువ ఉంది, రైతులు అనేది వెళ్ళలేరు అనుకున్నప్పుడు ఇంకా వాటిని వాడతారనమాట. చూసారా వాటర్ ఎంత నీట్గా ఉన్నాయంటే. నేను మొన్న కార్తీక సోమవారం మా నోముల రోజు కూడా ఇక్కడే బాగా ఎంజాయ్ చేసామండి. ఒక వన్ అవర్ వరకు స్నానం చేసాము. నీళ్ళు అంత బాగున్నాయి అనమాట. చిన్నపిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, ఏంటంటే నీళ్ళు తక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ లేవు కదా. చూపిస్తున్నాను చూడండి మీకు ఫ్రెండ్స్. గవ్వలు అలాంటివి కూడా చిన్నపిల్లలు ఏముంది కాసేపు ఆడుకోవడానికి వచ్చి ఆడుకుని కనపడుతున్నాయి కదా గవ్వలు అనేది తీసుకుని చక్కగా ఆడుకున్నారనమాట. చూపిస్తున్నాను చూడండి, పక్కన పెట్టుంటే మీకు చూపించడానికి తీసి చూపించాను, తీసాను వీడియో. ఈ మెట్లు అండి మొన్న వరదలు వచ్చినప్పుడైతే మొత్తం మునిగిపోయినాయి అండి. నీకు మీరు ఒకసారి ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్, తెలుస్తుంది మీకు రైతుల కష్టం అసలు ఎలా కష్టపడుతున్నారనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసి ఎలా ఉంది ఏంటనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తాను ఇలాంటివి, రైతుల కష్టం అనేది.
ఇలా మొన్న వరదలు వచ్చినప్పుడైతే ఈ మెట్ల వరకు పై వరకు వచ్చినాయి అంటండి వాటరు. కొంచెం ఇంకా పైకి వచ్చినంటే ఊళ్ళోకి వచ్చేయండి వాటర్ ఎక్కువ వచ్చి ఉంటే, అంత బాగా వచ్చినాయి అంట. మొన్న రెండు తాడి చెట్లు అంత హైట్ వచ్చినాయి అంట. ఇవేమో మొన్న అరటి మా ఇందాడ చెప్పాను కదండి ఇంతకుముందు, మా అరటి గెలలండి ఇంకా లోడ్ అవుతున్నాయి అన్నమాట. చూసారా ఎన్ని గెలలు ఉన్నాయో, ఒక్కో దానికి వచ్చి అరవై రూపాయలు డెబ్బై రూపాయలేనండి వచ్చేది. రైతులకు కొంచెం కూడా లాభం లేదండి దానివల్ల. ఏంటంటే సొంత పొలాల వాళ్ళు కొద్ది కష్టపడడం తప్ప ఏమీ లేదండి. మా బాబు అయితే బాగా అలసిపోయి నిద్రపోయాడు, ఇంకా పొద్దున్న నుంచి బాగా ఆడాడు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.